నాణ్యత నమ్మకానికి అసలైన నిర్వచనం సరయు మంగళం వారి హైబ్రిడ్ సీడ్స్ యాష్మిక విత్తనాలు ఉత్తమ దిగుబడులు సాధిస్తుందని KHAMMAM లోనే పీవీఆర్ ఏజెన్సీస్ అధినేత యాష్మిక సీడ్స్ ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ పావురాల ఉపేందర్ అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక్క ఆథరైజ్డ్ డీలర్గా ఉన్న తాను ఈ ఏడాది మంచి ఫలితాలు ఇస్తున్న యాష్మిక హైబ్రిడ్ మిరప విత్తనాలు కావలసిన వారు KHAMMAM గాంధీ చౌక్లోనే పీవీఆర్ ఏజెన్సీస్ ను సంప్రదించాలని ఆయన కోరారు. KHAMMAM జిల్లా కామేపల్లి మండలం గోవింద్రాల పాతలింగాల గ్రామాలలో బుధవారం యాష్మిక సీడ్స్ వ్యవసాయ క్షేత్ర పర్యటన నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రైతులతో కలిసి రెండు తెలుగు రాష్ట్రాల ఆథరైజ్డ్ డీలర్ పావురాల ఉపేందర్ మాట్లాడుతూ ఈ ఏడాది ఉత్తమ ఫలితాలు సాధిస్తున్న యష్మిక సీడ్స్ ను రైతులు బాగా ఆదరిస్తున్నారని అన్నారు. ప్రస్తుతం పంట ఉన్న పరిస్థితిని గమనిస్తే మిగతా హైబ్రిడ్ మిర్చి విత్తనాలకు ధీటుగా యష్మిక విత్తనాలు ఉత్తమ ఫలితాలు సాధిస్తుందని ఆయన తెలిపారు. విత్తనాలతో పాటు పురుగుల మందులు కూడా లభిస్తాయని ఆయన తెలిపారు.
Welcome to Keratam news. రైతుల అభివృద్ధి దేశాభివృద్ధి, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనేది అందరూ తెలిసిన విషయమే. ఈ ఏడాది దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మిర్చి రైతులకి ధర కొంత తక్కువ ఉన్నప్పటికీ సాగులో మాత్రం వాళ్ళు విజేతలుగా నిలుస్తారనే ఒక చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా అన్ని బ్రాండ్లలో కూడా ఈ సంవత్సరం మంచి నాణ్యమైన దిగుబడులు వస్తున్నాయి. ప్రస్తుతానికైతే వైరస్ తెగుళ్ళు దాదాపు నల్లి కానీ తెల్లదోమ కానీ ఇలాంటి కొమ్మ కూలుడు కానీ అలాంటి తెగుళ్ళు ఎక్కడ కనిపిస్తుందని చెప్పి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే డీలర్లు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే KHAMMAM జిల్లాతో పాటు తెలంగాణ అన్ని రాష్ట్ర అన్ని జిల్లాల్లో ఈ ఈ విధమైన పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఇటీవల KHAMMAM జిల్లాలో భారీ వర్షాలు, అధిక వర్షపాతం నమోదైనప్పటికీ మిర్చి తోటలో గణనీయమైనటువంటి దిగుబడులు సాధించే దిశగా మనకి ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం KHAMMAM జిల్లా కామేపల్లి మండలం గోవిందరావు అనే గ్రామంలో రైతు రవి దగ్గర రవి రవి అనే ఒక రైతుకు సంబంధించినటువంటి వ్యవసాయ క్షేత్రం మన మిర్చి తోటలో మనం ఉన్నాం. ఇప్పుడు దీనికి సంబంధించి పీవీఆర్ ఏజెన్సీకి సంబంధించి సీడ్స్ సప్లై చేసినటువంటి ఎస్ఎస్ యష్మిక హైబ్రిడ్ మిరప రకం సరయు మంగళం అనేటువంటి ఒక హైబ్రిడ్ వెరైటీ రకం ఏదైతే ఉందో అది ఇక్కడ ఒకే రైతుకి నాలుగు ఎకరాల్లో విత్తనాలు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఈ సాగు యొక్క వ్యవసాయ క్షేత్ర పర్యటన ఈరోజు చేయడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఇక్కడ దిగుబడి ఎలా ఉంది, ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి, సరయు కంపెనీకి సంబంధించినటువంటి విత్తనాలు ఏ విధమైనటువంటి పరిస్థితిలో ఉంది తోట అనేది కూడా మనం ఇప్పుడు చూడటానికి ఇక్కడ తోటలోనే ఉన్నాం. దీనికి సంబంధించి ఆథరైజ్డ్ డీలర్ నుండి పావురాల ఉపేంద్ర గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఉపేంద్ర గారు చెప్పండి, ఈ సంవత్సరం మీకు ఈ దిగుబడి ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా మీ మీరు పంపిణీ చేసిన విత్తనాల మీద మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే సార్.
నా పేరు పావురాలు ఉపేంద్ర అండి. పీవీఆర్ ఏజెన్సీస్, గాంధీ చౌక్, KHAMMAM అండి. ఈ ధారావత్ రాము సరోజనమ్మ వీళ్ళకి ఒక ఇరవై ప్యాకెట్లు యస్మిక యస్మిక అనే రకాన్ని ఇచ్చామండి. చాలా మంచి విత్తనం అని కంపెనీ వాళ్ళు మాకు చెప్తే డిస్ట్రిబ్యూటింగ్, మేము డిస్ట్రిబ్యూటింగ్ ఓన్ ఎక్కడా దొరకదు, మా దగ్గర తప్ప, మేమే ఇచ్చాము. చాలా బాగుందని వీళ్ళు ఫోన్ చేస్తే వచ్చి చూసామండి. చాలా బాగుంది. ఎలా అంటే మళ్ళీ మీరే చూడండి, నా మాటలో కాదు మీరే చూడండి. కాయ కాయ చూడండి, ఎంత కాయ బారుంది. కాయలో గింజ శాతం చూడండి, రెడ్డి శాతం చూడండి, తాలుగాయ కూడా లేదు. పచ్చికాయ కూడా ఉన్న కొద్ది ఇంకా అంటే స్టెప్ బై స్టెప్ వచ్చే ప్రతి పూత కూడా కాయ అవుతూ ఉంటుంది. అలాగే వైరస్ కూడా ఏం మాత్రం కూడా వైరస్ లేదు, తెగుళ్ళు కూడా లేదు, నల్లి కూడా లేదు. పూతలు కూడా చూడండి ఎంత తేటగా ఉందో. పత్తిది కూడా పూత కూడా కాయ అయ్యి మంచిగా దిగుబడినిచ్చేస్తాం. ఎకరానికి చూడండి ఎలా ఉందో, ఎకరానికి నలభై నలభై రెండు క్వింటాలు వచ్చే అవకాశం ఉందని రైతే అంటున్నాడండి, నేనే కాదు. చాలా బాగుందండి. ఇలాంటి విత్తనాలు రైతులు సద్వినియోగం చేసుకొని మంచి దిగుబడులు తీసుకురావాలని కోరుకుంటున్నామండి.
ఈ సంవత్సరం రైతుల నుంచి స్పందన ఎలా ఉంది మీ మీ విత్తనాల మీద?
చాలా బాగుందండి. వచ్చే సంవత్సరం మొత్తం కూడా ఇదే విత్తనం వేసి ప్రపంచం సృష్టించాలనేది మా అంచనా అండి. రైతులు కూడా అదే కోరుకుంటున్నారు. చాలా బాగుందండి ఈ విత్తనం. వైరస్ని తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది, మరియు కాయ కూడా బారుంది, కాటాకు వచ్చే అవకాశం ఉంది, గింజ శాతం కూడా ఎక్కువగా ఉందండి. కాబట్టి ఈ విత్తనమే వేయాలని రైతులు అనుకుంటున్నారండి. ఈ రైతు దగ్గరకు వచ్చి కూడా ఇప్పుడే బుక్ చేసుకుందామా, లేకపోతే మాకు ఇప్పుడే ఇవ్వండి, ఒక వంద ప్యాకెట్లు రెండు వందల ప్యాకెట్లు కావాలని అనుకుంటున్నారండి.
జిల్లాలో ఈ సంవత్సరం
ఈ యస్మిక అనే విత్తనం అండి కొత్త వెరైటీ, చెట్టు పెరిగి తర్వాత కాపు వస్తుందండి. ఇగో చూడండి, చెట్టు ఎత్తు పెరిగిద్ది, ఎత్తు పెరిగి కాపు వస్తుందండి. చూడండి ఎలా ఉంటుంది, ఇదే కదండి. చూడండి ఒకసారి చూడండి, చెట్టు ఎంత వెడల్పుగా ఉంటుందో, బుష్ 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 టైప్ అండి. చూడండి మీరే చూడండి, బుష్ టైపు. కాయ కూడా చాలా బాగుంటుంది. రైతులకి ఈ విత్తనం వేసుకుంటే చాలా దిగుబడి వస్తుందండి. రేటు కూడా మార్కెట్లో అన్ని కంపెనీల విత్తనాల కంటే కూడా ఈ విత్తనానికి రేటు ఎక్కువగా ఉంటుందండి. ఖచ్చితంగా హై రేటు పోతుందండి.
వీరితో పాటు ఈ గ్రామంలో ఇంకెవరికన్నా ఇచ్చారా మీరు సాగు?
ఇచ్చామండి.
వాళ్ళ వాళ్ళ నుంచి ఎలా ఉంది, వాళ్ళ తోటలు ఎలా ఉన్నాయి?
వాళ్ళు కూడా సేమ్ ఉందండి, సేమ్ ఎక్కడైతే అంత పాజిటివ్గానే ఉందండి. ఒక్కడ కూడా అందరూ కూడా వచ్చే సంవత్సరం ఇదే ప్రపంచం సృష్టించేంత మేం కాదు అనేది చెప్పేది రైతులే అంటున్నారండి. చూడండి సార్, ఇది చివరి కల్లా కూడా రైతే రైతే చెప్పిండండి. ఇక్కడే ఉన్నాడు రైతు, రైతు ఇక్కడే ఉండండి. లాస్ట్ మట్టి కూడా ఎంత ఎత్తుందో చూడండి, నాకు ఇక్కడికి ఉంది. లాస్ట్ మట్టి కూడా కాపు చూడండి, బార్ కూడా చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది. రైతు మాటల్లో మీరు చూడండి, రైతు విధంగా ఆలో సార్ చెప్పండి సార్, ఎలా ఉంది మీకు, ఎలా అనిపించింది ఈ విత్తనం, ఎలా అనిపించింది మీకు?
ఇదైతే పెట్టుకోవాల్సిన విత్తనమేనండి. ఇది యష్మిక బాగుంది, బాగా కాసింది. మీకు చూపిస్తూనే ఉన్నాం కదా.
వైరస్
నల్లి కూడా చాలా తక్కువ, వైరస్ని తట్టుకునే విత్తనం ఇది. నలభై అంగుళాలు పెట్టాము, కనా అల్లకపోయింది, మనిషి పోయే రీతిలో లేదు.
కాయ కూడా బారు చూడండి అండి,
కాయ బారుంది
ఎంత బారుందో చూడండి. కాయ కూడా ఎంత బారుందో, పచ్చి పచ్చిది ఇది.
చూడండి. చేను మొత్తం అల్లకపోయిందండి. ఇది చేను మొత్తం అల్లకపోయింది, పోయే పొజిషన్లో లేదు.
నమస్కారం అండి, నా పేరు పావురాల ఉపేందర్. KHAMMAMలోని గాంధీ చౌక్ ఏరియాలో పీవీఆర్ ఏజెన్సీస్ అనే షాపు, సర్వమంగళ బయోసీడ్స్ మాది డిస్ట్రిబ్యూటింగ్ అండి. మేము పాతలింగాలనే ఎస్కే హుసేన్ సాహెబ్, అమ్మపల్లి మండలం, KHAMMAM జిల్లా, పాతలింగాల. ఈసారికి పద్దెనిమిది ప్యాకెట్లు ఇచ్చామండి. ఒక్కసారి ఈ తోటని చూడండి ఎలా ఉందో. పై మటుకు కూడా కాపు అదే సైజులో ఉందండి. చూడండి, రైతు మాటలు కూడా మీరు ఇందరు ఒక్కసారి ఇదే చూడండి, చూడండి ఎలా ఉందో. ఒకటే చెట్టు అండి ఇది, బుష్ టైపు.
చేను మొత్తం అలా.
చేను మొత్తం కూడా ఒకే తీరుగా ఉందండి. అదే రైతు కూడా ఒక్కసారి రైతు మాటల్లోనే వినండి ఆ వెరైటీ ఎలా ఉందో.
నా పేరు హుసేన్ సాహెబ్ అండి, పాతలింగాల గ్రామం, కామేపల్లి మండలం, KHAMMAM డిస్టిక్. నేను పీవీఆర్ ఏజెన్సీ దగ్గర యష్మిక సర్వ
సర్వమంగళం బయోసీడ్స్
సర్వ దానిని నేను ఒక సపరేట్గా ఒక పద్దెనిమిది ప్యాకెట్ల వరకు సపరేట్గా వేశాను. దాని రిజల్ట్ బాగానే ఉంది. చేను మొత్తం ఒకేలా ఉంది.
ఎత్తు ఎదిగింది,
ఎత్తు మనిషి ఎత్తు బాగానే ఎదిగింది. దీనిని వాడుకోదగ్గ సీడ్స్. ఇది ఇంకా ఫస్ట్ కోత కాలేదండి, ఫస్ట్ కోత కాలేదు, ఇప్పుడు కోసే పొజిషన్లో ఉంది. మళ్ళీ పచ్చికాయ కూడా ఉంది. తర్వాత పూత పిందె బాగానే ఉంది. ఇది ప్రతి ఒక్క రైతు వాడుకోవాల్సిన సీడ్స్. ఈ సీడ్స్ బాగానే ఉంది. ఎర్రకాయ, మళ్ళీ నెక్స్ట్ పచ్చికాయ, తర్వాత పూత ఇగురు బాగానే ఉంది. ఇది నేనైతే ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు రావచ్చు అని ఎకరానికి చేస్తున్నా, అంచనా వేసుకుంటున్నాను. ఇది చూడండి సార్ ఎలా ఉందో. ప్రతి ఒక్క రైతు వాడుకోవాల్సింది. ఇలా చూడండి, ఇటు పెట్టండి ఒకసారి. పచ్చికాయ రెండో స్టెప్ కాస్తుంది. ఇది మొదటి స్టెప్ అయిపోయింది, రెండో స్టెప్లో ఉంది. నేను దీన్ని నలభై అంగుళాలు పెట్టాను. బాగా అల్లుకపోయింది. మనిషి నడవలే నడవలేని పొజిషన్లో. ఇటు చూడండి,
వైరస్ కూడా తగ్గింది.
వైరస్ నల్లిని తట్టుకునే ఇత్తనం. నల్లి అయితే ఒక్కటి కూడా లేదండి, ఏమాత్రం నల్లి లేదు. ఉపేంద్రన్న ఇది పట్టండి చూడండి.
ఇప్పుడు మనం KHAMMAM జిల్లా కామేపల్లి మండలం గోవింద్రాల గ్రామంలో ఏదైతే ఈ కంపెనీ విత్తనాలు ఉన్నాయో వాటిని సాగు చేయనుంటి రైతులు, మహిళా రైతు మనతో పాటు ఉన్నారు. లాకవత్ సరోజ ఉన్నారు. రాము లకవత్ సరోజ దంపతులు ఈ యొక్క సీడ్ని సాగు చేయడం జరిగింది. యష్మిక సీడు. అమ్మ చెప్పండి, మీకు మీరు ఈ ఈ విత్తనాలు సాగు చేశారు యష్మిక, ఎట్లుంది మీ పంట? మంచిగా ఎలా ఏమనిపిస్తుంది?
బాగానే ఉందని అనిపిస్తుంది సార్.
ఇప్పుడు ఎంత ఇద్ది అనిపిస్తుంది మీకు పంట ఈ సంవత్సరం?
నల్ నలభై కావాలని ఎకరా ఎకరాలకి నలభై కావాలని ఆశ.
ఎకరా ఎకరానికి ఎంత ఇద్దని మీకు ఆశ? ఇప్పుడు ఈ కాయలు మొదటి దశ నా కోత, ఇది రెండోసారి.
ఇప్పుడే ఫస్ట్ సార్, ఇంక కోయలే.
ఎట్లా ఉంది ఇప్పుడు మీరు? మరి మీ కూలీల కొరత ఉందా? ఇక్కడ ఏమైనా ఇబ్బంది ఉందా?
ఇబ్బంది ఏం లేదు సార్.
కూలీలు వస్తున్నారా? ఎప్పటి నుంచి మొదలు పెడతారు ఖాతా కోత?
ఇప్పుడు ఒక ఐదు రోజులు ఉంటే మొదలు పెడతారు ఇప్పుడు.
ఇప్పుడు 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 ఇది ఇది మీదే కదా ఈ పొలం. ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఈ ఈ కాయను చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
మాదే.
ఈ ఖాతా చూస్తే మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది,
పర్లేదా? సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉంది. పర్లేదు.
ఎంత ఇద్దని ఉంది అంచనా మీకు ఎకరానికి ఇక్కడ?
నలభై కావాలని ఉంది.
రాము గారు ఎటు వెళ్ళారు ఈరోజు?
ఆ ఊరికి వెళ్ళారు కూలోళ్ళ కోసం.
కాబట్టి ఖచ్చితంగా మేము చేసినటువంటి సాగు ఏదైతుందో అది నలభై క్వింటాలు దాదాపుగా వచ్చే అవకాశం ఉందని చెప్పి మహిళా రైతు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వారు పడ్డ కష్టానికి ప్రతిఫలం వచ్చిందని కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
సరయు సరయు మంగళం బయోసీడ్స్ యస్మిక అండి. దీన్ని డిస్ట్రిబ్యూటింగ్ తీసుకున్నామండి KHAMMAM లోని గాంధీ చౌక్ పీవీఆర్ ఏజెన్సీస్ పావురాలు ఉపేందర్ అండి. నేను ఒక్కసారి ఈ వెరైటీ ఎలా ఉందో చూడండి. చూడండి సార్, మీరే చూడండి ఒక్కసారి. ఒకే చెట్టును చూపించబోతున్నా, మీరు చూడండి. ఇగో.